తెలంగాణ రాష్ట్ర ఉద్యమ మహానేత తొలి సీఎం కేసీఆర్ పదేళ్ల పాలనలో తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేశారని, వారి హయాంలోనే మహిళల సంక్షేమం జరిగిందని, ఆడబిడ్డలను కంటికి రెప్పలా కాపాడిన ఘనత కేసీఆర్ గారికి దక్కుతుందని, రాబో కాలంలో కేసీఆర్ పాలన రావాలని, సంక్రాంతి పండుగ నాడు జై తెలంగాణ జై కేసీఆర్ అంటూ మహిళామణులంతా ముగ్గులు పెట్టాలని రామగుండం మాజీ శాసనసభ్యులు టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. సోమవారం గోదావరిఖని పట్టణం జీఎం కాలనీ మైదానంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదేళ్ల కేసీఆర్ పాలనలో మహిళలకు బతుకమ్మ పండుగ సందర్భంగా బతుకమ్మ చీరలు, పేద ఆడబిడ్డలకు పెళ్లిళ్లకు కళ్యాణలక్ష్మి పథకం ద్వారా లక్ష నూట పదహారులు అందించింది కేసీఆర్ అన్నారు. మహిళా సంక్షేమానికి కేసీఆర్ హయాంలోనే జరిగిందన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ ఉద్యమానికి ఈ మహిళా లోకమంతా అండగా నిలిచారని, ముగ్గులతో జై తెలంగాణ నినాదాలతో తెలంగాణ వాదాన్ని ఎత్తుకున్నారని గుర్తు చేశారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో ఆడబిడ్డలకు జరిగిందేమీ లేదని, రెండు సంవత్సరాలుగా బతుకమ్మ పండుగకు బతుకమ్మ చీరలు అందించలేకపోయారన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కాంగ్రెస్ పాలన పట్ల విసిగిపోయారని, కేసీఆర్ మళ్లీ సీఎం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకున్నారని అన్నారు.
సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా మనకు సంక్రాంతి అనగానే మనకు ముగ్గులు గుర్తొస్తాయి, అట్లనే మనకు సకినాలు గుర్తొస్తాయి, అరిసెలు గుర్తొస్తాయి. అందరు అప్పాలు చేసుకున్నారా? మన జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ కోరుకంటి చందర్ గారి ఆధ్వర్యంలో మన ఆనవాయితీలో భాగంగా ప్రతి సంవత్సరం నిర్వహించుకున్నట్లుగానే ఈసారి మనము ఈ జిఎం కాలనీ గ్రౌండ్ పోటీలు ఉన్నాయనగానే వచ్చినటువంటి మీ అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఆడబిడ్డలందరికీ కూడా స్వాగతం చెప్తున్నాము. అలాగే మీరు వచ్చినటువంటి మీ అందరు కూడా కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ పాటించాలి. అయితే మీరందరూ కూడా చుక్కల ముగ్గులు.
భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క రామగుండం కాన్స్టిట్యున్సీలో ప్రతి ఏటా నిర్వహించేటువంటి ముగ్గుల పోటీలు సంక్రాంతి సందర్భంగా ఈ సంవత్సరం కూడా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ గారి సౌజన్యంతో జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా ఉద్యమ నాయకురాలు విజయారెడ్డి గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి బీఆర్ఎస్ అధ్యక్షుడు.
మీ ఇంట్లో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయం ఏ విధంగా ఉంటుందో చెప్పేటువంటి విధంగా ఉన్నది. ఒక్కొక్క ముగ్గు ఎప్పుడు రాంగా చూసుకుంటూ వచ్చినాం. చాలా కష్టపడి మీకున్నటువంటి ఆలోచనలంతా కూడా అక్కడ రంగరించి ముగ్గులు వేసినారు. చాలా సంతోషం. అందరికీ ప్రైజులు రాకపోవచ్చు కాక, కానీ ఒక అన్నలాగా మీరు వేసినటువంటి ఆ ముగ్గుకు ఒక ఆడబిడ్డకు తప్పకుండా ఒక చీర బహుమతి ఇవ్వాలని ఇలా మీకు అందరికి కూడా చీర బహుమతి ఇవ్వడం కూడా జరుగుతూ ఉన్నది. మీరు ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని మీ పిల్లలకు, ఇప్పుడు చాలామంది పిల్లలు వచ్చారు, ఇట్లా మన పిల్లలందరికీ కూడా మనం చెప్పాలి, మన పండుగలను మనం కాపాడుకోవాలి, మన సంస్కృతిని కాపాడుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క పండుగ సాంప్రదాయాన్ని ఈ విధంగా చేస్తా ఉన్నాం. రేపటి కాలంలో మీ ఆలోచనకు అనుగుణంగా ఈ గోదావరి ఖనిలో జరుగుతున్నటువంటి పాలన మీద కానీ, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన మీద తప్పకుండా రేపు సంక్రాంతి నాడు పండుగ ముగ్గు వేసినప్పుడు కేసీఆర్ గారి పాలన మళ్ళీ మాకు కావాలని కోరుకునేటువంటి ప్రతి అక్క, ప్రతి ఒక్క చెల్లె తప్పకుండా జై తెలంగాణ, జై కేసీఆర్ అని ముగ్గు పక్కకు వేయాలని ప్రత్యేకంగా ఈ సందర్భంగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ ఆనాడు ఉద్యమం ఎట్లాగైతే చేసినామో మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే మళ్ళీ ఈ ప్రాంతంలో అన్ని పథకాలు అందరికి కూడా మంచి జరుగుతున్నటువంటి విషయాన్ని ఈ సమాజానికి తెలియజేద్దాం. ప్రత్యేకంగా ఈరోజు వచ్చినటువంటి అక్కలకు చెల్లెళ్ళకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి, ఎందుకంటే.